క్రిస్మస్ మీద మీకు డబ్బులు సేవ్ చేయడానికి ఏవైతే ఆపర్చునిటీస్ ఉన్నాయో అన్నీ చేసే ప్రయత్నం చేస్తున్నాను. అదేంటి సార్ అని అంటే, సార్ నేను మీ కోర్స్ తీసుకుంటాను సార్, నూట పదకొండు ప్లస్ ట్యాక్సెస్ ఇంత వస్తుంది, రైట్? కోర్స్ తీసుకుంటాను సార్, నాకు వీడియో క్లాసెస్ కూడా కావాలి సార్, నాకు అడ్వాన్స్డ్ మ్యాథ్స్ వీడియో క్లాసెస్ కూడా కావాలి సార్ అని అంటే మీకు ఈ కోర్సు తీసుకున్నప్పుడు ఈ రెండు ఆప్షన్స్ కనబడతాయి sir. Pure maths updated content, advanced మ్యాథ్స్నే pure maths అని అంటాం. సార్ నేను మీ బుక్ తీసుకున్నాను సార్, కానీ నాకు వీడియో కూడా ఉంటే నాకు చాలా కాన్ఫిడెంట్ ఉంటుంది, అన్ని కాన్సెప్ట్స్ నేర్చుకునే ప్రయత్నం చేస్తానంటే దాని మీద కూడా నేను ఏం చేశానంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇచ్చాను. ఎప్పుడూ కూడా book plus video content magical sir. Book plus video content కొంత కొంతమందికి బుక్ చూస్తే అర్థమవుతుంది, కానీ కొంతమందికి జామెట్రీ మెన్సురేషన్ స్కూల్లో ఫండమెంటల్స్ తెలియదు కాబట్టి వీడియో కంటెంట్ ఉంటే ఇంకా చాలా బాగా అర్థమవుతుంది. మీరు నన్ను పర్సనల్గా అడిగితే ఈ కోర్సు తీసుకునేటప్పుడు pure maths updated content twenty five percentage discount ఉంది sir, twenty five percentage discount ఉంది, twenty five percentage special discount ఉంది. మీరు కాంబో కింద తీసుకుంటే అక్కడ కూడా మీకు ఐదు వందల నలభై రూపాయలు సేవ్ అవుతుంది. సేవ్ చెయ్యాలి స్టూడెంట్స్, తక్కువ ఖర్చుతోటి ఎక్కువ నేర్చుకోవాలి అనే ఒక సదుద్దేశం సార్, రైట్? మీ మీ దగ్గర ఉన్న ప్రతి రూపాయికి వంద రూపాయల వాల్యూ చూపెట్టాలి, పది రూపాయలకు ఐదు వందల రూపాయల వాల్యూ చూపెట్టాలి. ఇది కొంటున్నప్పుడు ఇది పాపప్ వస్తుంది. నేనైతే రికమెండ్ చేస్తాను ఈ రెండు తీసుకోవచ్చని. కొంతమంది స్టూడెంట్స్ ఈ మధ్య నన్ను అడిగారు, సార్ ఫిజిక్స్ కెమిస్ట్రీ బయాలజీ మాకు అది జనరల్ సైన్స్ చాలా రైల్వేస్లో కూడా అడుగుతున్నారు సార్, అది కూడా మాకు డిస్కౌంట్లు ఇస్తానంటే అది కూడా నేను మీకు ఇంకో డిస్కౌంట్ ఇచ్చాను. మీరు నన్ను అడిగితే ఫిజిక్స్ కెమిస్ట్రీ బయాలజీ అందరికంటే ఎక్కువ వీడియోలు మనమే ఇస్తున్నాం సార్. మీరు కంటెంట్ చూస్తే అర్థమవుతుంది, అద్భుతమైన టీచర్లు. మీకు ఇది ప్లస్ దీని మీద ఆఫర్ ఉంది, దీని మీద ఆఫర్ ఉంది. ఇది ఎందుకు సార్ అని అంటే జనరల్ సైన్స్ మనకు prominent state and central ఎగ్జామినేషన్లో కొన్ని కొన్ని రైల్వేస్ ఆర్ఆర్బి నోటిఫికేషన్ వచ్చింది, ఎస్ఎస్సిజిఎల్ మనకు టైర్ టూ ఎగ్జామ్ కూడా ఉంది, దాంట్లో జనరల్ స్టడీస్ జనరల్ సైన్స్ ఉంది. ఫిజిక్స్ కెమిస్ట్రీ బయాలజీ చాలా తక్కువ ప్రైస్ సార్, చాలా తక్కువ ప్రైస్, మీకు ఫోర్ not four రూపీస్కే వస్తుంది. I think అక్కడ కూడా నేను రైట్ ఎంత డిస్కౌంట్ పెట్టాను sir, two seventy rupees discount పెట్టాను.